ఎంతసేపు ఇంతసేపు చేస్తే ఎట్లా తెస్తామా? ఇన్ఛార్జ్, ఈ సీట్ని మీరు ఊడదీయాలి, అర్థమైందా? ఈ సీట్ ఊడదీయాలా? ఓకేనా? సీట్కి అడ్డంగా సీట్లు రండి. ఈ ఎమర్జెన్సీ ఎగ్జిట్కి అడ్డంగా ఇట్లా సీట్లు బిగించడం జరుగుతూ ఉంది. ఈ సీట్లు వెంటనే మేము తొలగించి పంపించడం జరుగుతూ ఉందండి. ఈ సీట్లని మేము ఇక్కడే దీన్ని తొలగించి పంపించడం జరుగుతుంది. అదేవిధంగా కొన్ని ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ డేట్ అయిపోయి ఉంటుంది, వాటిని మళ్ళా రిఫ్రెష్ చేసి ఫ్రెష్గా ఇది చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఫస్ట్ ఎయిడ్ కిట్లో మందులు అన్నీ ఉన్నాయా లేవా, డ్రైవర్ శిక్షణతో ఉన్నారా లేదా, యాక్సిడెంట్ అయినప్పుడు వారు పిల్లల్ని కాపాడగలుగుతున్నారా లేదా అన్న దాని గురించి వారిని పరీక్షించడం జరుగుతుంది. కమిషనర్ గారు మరియు ఉప రవాణా కమిషనరు మా ఆర్టీఓ గారు ఆదేశాల మేరకు మేము ఇరవై ఎనిమిది పదకొండు రెండు వేల ఇరవై ఐదు నుండి నాలుగు పదకొండు రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ తనిఖీలు ఉదయం సాయంత్రం చేపట్టడం జరుగుతుందండి. ప్రస్తుతాన్ని నిన్నైతే కలిగిరి మొత్తం తనిఖీ చేయడం జరిగింది. కనిగిరి, కొండాపురం జరుగుతుంది. ఈ రోజు ఈ రోజు ఇక్కడ వింజమూరు జరుగుతుంది. నిన్న నిన్న ఒక బండి సీజ్ చేయడం జరిగింది. ఈ రోజు తనిఖీల్లో ఇంక చేస్తున్నాం. అవి వీటిలో ఏమన్నా అంటే సీజ్ చేయడం జరుగుతుంది. అపరాధం ఏదన్నా ఉంటే సీజ్ చేయడం జరుగుతుంది.